రైట్, ఇక ప్రముఖ సినీ నటులు వెంకటేష్ దగ్గుబాటి, రానా దగ్గుబాటిని అయితే నాంపల్లి కోర్టు హాజరవ్వాలని తెలిసిన విషయమే. సో ఖచ్చితంగా ఈ విచారణకు హాజరవ్వాలని చెప్పేసి అయితే కొన్ని ఆదేశాలు పాస్ చేసింది. మరి దీనికి సంబంధించి గాను పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఎవరైతే ప్రముఖ సినీ నటులు వెంకటేష్ మరియు రానా దగ్గుబాటిలు the hotel ఏదైతే డెక్కన్ కిచెన్ ఉందో ఆ హోటల్ కి సంబంధించి కూల్లగొట్టిన, అంటే ఏదైతే ఆ హోటల్ ని కూలగొట్టిన నేపథ్యంలో వారిపైన కేసు నమోదైతే అవ్వడం జరిగింది. కేవలం వారిపైనే కాదు, వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ క్రమంలోనే పర్సనల్ బాండ్ సంబంధించి దీనికి 14వ తేదీన వెంకటేష్, రానా, అభిరామ్ మరియు సురేష్ బాబులకు హైకోర్టు ఏదైతే ఆ ఆదేశాలు ఇవ్వడం అయితే జరిగింది. అసలు నాంపల్లి కోర్టుకి సంబంధించి అయితే వాళ్ళు ఈ పర్సనల్ బాండ్ అనేది నాంపల్లి కోర్టులో సమర్పించడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు. బట్ నవంబర్ 14వ రోజు అయితే వాళ్ళను విచారణ పిలవాలని చెప్పేసి వాళ్ళు ఖచ్చితంగా హాజరవ్వని చెప్పేసి అయితే నాంపల్లి కోర్టు అయితే ఒక స్టేట్మెంట్ పాస్ చేయడం జరిగింది. మరి అసలు చూడాలి, దాదాపుగా ఎవరైనా అటు ఫిలిం ఇండస్ట్రీ వాళ్ళు ఎవరైనా సరే ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూనే ఉంటారు. అండ్ మోర్ ఎవర్ వాళ్ళు ఎప్పటికప్పుడు ఏది చేసినా కూడా ఒక హాట్ టాపిక్ గా మారుతుందని కూడా చెప్పుకోవచ్చు. సో దీంతో పాటు తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో అసలు వీళ్ళపై ఎందుకు కేసు నమోదైందని చెప్పేసి అయితే చాలా వరకు కొన్ని ఆరోపణలు వచ్చినప్పటికీ కూడా అటు రానా కావచ్చు, వెంకటేష్ కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఎలాంటి ఆందోళన చెందకుండా వారి వారి ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. సో దీనికి సంబంధించి ఒక ఫ్యామిలీ పర్సనల్ బాండ్ ఏదైతే ఉంటుందో సో దాన్ని ఏదైతే నాంపల్లి కోర్టులో సమర్పించేందుకు వాళ్ళైతే సిద్ధం పడుతున్నారు. మరి అసలు చూడాలి నవంబర్ 14వ తేదీన అసలు ఏమవుతుంది, ఆ విచారణలో ఏం జరుగుతుంది అనేది కూడా ఇది ఒక చర్చనీయాంశంగా మారిందని కూడా చెప్పుకోవచ్చు. మరి 14వ దాట వెయిట్ చేసేందుకు మరి ఈ లోపు కూడా వీళ్ళిద్దరు అటు బ్రదర్స్, వీళ్ళిద్దరు వెంకటేష్ కావచ్చు, రానా కావచ్చు, మరి వీళ్ళిద్దరు ఎలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేశారన్నది కూడా ఇక్కడ చూడాల్సిన అంశంగా మనం చెప్పుకోవచ్చు. వీడియో జస్ట్ వెంకట్తో శ్వేతంగంధర్, hit TV, Nampally.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.